మీ అందరికీ షాలోం. చీకటి అంధకార లోయలో జీవవాక్కు అను మా మొదటి భాగమును వీక్షించుచున్నందుకు మీకు నా ధన్యవాదములు. ధర్మశాస్త్రము. ఈ శాస్త్రము భూ సంబంధమైనది కాదు, మానవ ఆలోచన తలంపులలో నుండి ఉద్భవించినది అంతకంటే ఎంత మాత్రమూ కాదు. ధర్మశాస్త్రము జీవము కలిగి ఉన్నది కనుక మానవ సాక్ష్యము దానికి అవసరత లేదు. జీవముతోనే ఉన్నానని తనకు తానే నిరూపించుకును. ఈ శాస్త్రము లేక జ్ఞానము సృష్టికర్త పరమనందుండు ఆత్మ మహిమతోనూ నిత్యము జీవించున్న మృత్యుంజయ ఆత్మలో జ్ఞానము నివాసమున్నది. మానవులకు రక్తము ఏ విధముగా జీవమును ప్రాణమును అయి ఉన్నదో అదే విధముగా పరమనందుండు ఆత్మకు ఈ జ్ఞానము ప్రాణము ఆజ్ఞానమే రక్తము వంటిది. మానవుడు జీవము గల రక్తంతో ఏ విధముగా నిండి ఉండను అదే విధముగా అతడు ఆ ఆత్మలో జ్ఞానముతోనే నిండి ఉన్నాడు. ఉదాహరణకు రక్త మాంసములు కలిగిన చతుష్పాద జంతువులు, ఎగిరే పక్షులు, ఈదే చేపలు, కొన్ని రకముల కీటకాదులు రక్త మాంసములు కలిగి ఏ విధముగా ఉన్నవో అదే విధముగా మానవులము కూడా వాటిని పోలి రక్త మాంసములు కలిగి ఉన్నాము. సమస్త ప్రాణులు మరణించి కృళ్ళి దుర్గంధమగును. మానవులమైన మనము కూడా అట్టి విధముగానే మరణించుచున్నాము. వాటిని పోలి మానవులమైన మనకి కూడా మరణం సంభవించి కుళ్ళి దుర్గంధమవుతున్నాము. ఇదే చీకటి లోకమైన భూలోక ధర్మము. కానీ రక్తమాంసములు లేని వృక్షజాతులు ఏ విధముగా జీవించి జీవము కలిగి ఉన్నవో అవి మరణించినను దుర్గంధమును వెదజల్లజాలవు. ఏ విధముగా అధిక ఆయుష్ కలిగి ఉండునో అదే విధముగా వాటికి సాదృశ్యముగానే పరమందు ఉండు ఆత్మకు కూడా రక్త మాంసములు అవసరము లేకుండా వాటికి సాదృశ్యముగా జీవము కలిగి మరణము సంభవించకుండా దీర్ఘ ఆయుష్ కలిగి మరణము లేని వానిగాను శాశ్వతంగా జీవించి ఉన్నాడు. మానవ ఆకృతి వలె ఆయన కూడా ఉన్నాడు. వాయుమండలము, గాలి మొదలైనవి వాయువులు ఏ విధముగా మానవ కనులకు అదృశ్యముగా ఉండునో వాటికి సాదృశ్యంగా పరమునందు ఉండు ఆత్మకు కూడా మానవ కనులకు అదృశ్య లక్షణములు కలిగి ఉన్నది. మహావెలుగై ఉన్నందున ఆ అనంత వెలుగును మానవ కనులతో చూడజాలము. ప్రకృతిలో కన్నులకు అగుపడినవి అగుపడనివి ప్రతి వాటి పోలికగానే ఆయన కూడా ఉన్నాడు. సమస్త జీవరాశులు వాటి వాటి జాతుల ప్రకారము జనన మరణములు ఏ విధముగా సంభవించుచున్నవో అదే విధముగా మనమందరము కలిగి ఉన్నాము. అనగా మనము కూడా జీవించు ప్రాణులమే.
మానవులు సంసార బాంధవ్యంలో కలిగి ఉన్న మాదిరిగా పరమందు జీవాత్మకు సంసార బంధ బాంధవ్యములు గాని ఆయన ఆత్మకు జనన మరణములు గాని ఉండజాలవు. అనగా ఆయన ఆత్మకు భార్య ఆత్మ అనున్నది ఉండదు. ఆత్మకు లింగభేదములు లేవు. స్త్రీ ఆత్మ పురుషుని ఆత్మ అని ఉండదు. ఆయన ఒకడే, ఆయన ఆత్మ ఒకటే. రక్త మాంసములు కలిగి లేనందున అతడు పరిశుద్ధుడు. ఆ ఆత్మలో నుండి మృతమగు కణజాలములు ఉండజాలవు. భూమి మీద రక్త మాంసములు కలిగి జనన మరణములు సంభవించుచున్నందున ప్రతి సమయమందును శరీర అవయములు వాటి కణములు మృతము చెందుతూ ఉన్నందున మానవులందరూ అపవిత్రులే. సమస్త జీవరాశులు భూ సంబంధమైనవే కావున అవన్నీ అపరిశుద్ధములే. మానవ అంతరంగ అవయవములు కన్నులకు కనబడు విధముగా ఆత్మకు అవయవములు అనగా గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇలా అవయవములు అనేవి ఉండవు, ఉండజాలవు. ప్రతి మానవ శరీరము ఈ భూమి మీద చీకటి అగాధము అను స్థలమందే మన్ను నుండే సృష్టించబడినవి. కానీ ఆయన ఆత్మ మహావెలుగుతోనూ మహిమతోనూ మానవ ఆకృతిలోనూ తనకు తానుగా ఉద్భవించబడినది. అనగా మానవ లోకము చీకటి మహిమను మానవులపై చీకటి ఆవహించి ఉన్న మాదిరిగా ఆ దివ్యమైన ఆత్మ తానే వెలుగై ఉండి వెలుగు ఆవహించబడి మానవ ఆకృతిలోనే ఉన్నాడు అనుటకు ఆయన జీవము గల జ్ఞానమే సాక్ష్యమై ఉన్నది. మానవుల కంటికి కనబడు బాహ్య అవయవములు మరియు అంతర అవయవములు వాటితో పాటు కంటికి కనబడిన అవయవములు కలిగి ఉన్నవి. అవేమనగా హృదయము, మనసు, విశ్వాసము, జాలి, ప్రేమ అన్నవి మన అంతరంగములో ఉన్నను అవి కంటికి కనబడనటువంటి అవి ఆంతరంగిక అవయవములు. ఇవే కన్నులకు కనబడని ఆంతరంగిక ఇంద్రియములు కలిగి మానవులు ఉన్నాము. అదే మాదిరిగా ఆయన ఆత్మలోను అంతరాది ఇంద్రియములతో ఆయన కూడా కలిగి ఉన్నాడు. హృదయము, మనసు, విశ్వాసము, జాలి, ప్రేమ, కనికరము, దయ, కృప ఇవన్నీ ఆయన ఆత్మలో కలిగి ఉన్నాడు. ఆంతర ఇంద్రియముల వలె కలిగి ఉన్నాడు. మానవులమైన మనము కవీశ్వరులు చెప్పిన మాదిరిగా మనము అరవై నాలుగు కళలు కలిగి ఉన్నాము. కానీ మానవులకు కలిగి ఉన్న మాదిరిగా ఆయన ఆత్మకు ఈ అరవై నాలుగు కళలు కలిగి లేనివాడు. ఈ భూమండలము సంపూర్ణ కటిక చీకటి కలిగి ఉండుట చేత చీకటిలోను చీకటితోను చీకటి ఆవహించుటచే చీకటి జ్ఞానము, చీకటి సంబంధించిన లక్షణములు మానవులమైన మనము కలిగి ఉన్నాము. రక్త మాంసములతోనూ సంసార బంధములు కలిగి ఆకలి దాహములతో సంఘజీవులుగా జీవించుచూ ఉన్నాము.
ఒంటరిగా జీవించలేకపోవుట, ఆశ, నిరాశ, నిస్పృహలతోనూ, చింతన, వేదనతో, అనారోగ్య సమస్యలతో, భయము, ఆందోళన, అబద్ధము, అసత్యము, అజ్ఞానము మానవ కన్నులకు అగుపడు ప్రతి కర్త కర్మ క్రియలు కలిగి ఉన్నందున చీకటిలో భయము కలిగి ఉన్న మాదిరిగా మరణము అనే భయముతోనే జీవనమును కొనసాగించుచూ ఉన్నాము. మానవులమైన మనము మన ఊహల నుండి ఉద్భవించిన స్వతహాగా మానవ నైజము కలిగి చీకటి జ్ఞానమునే దైవత్వముగా భావించి ప్రతిమలనే విగ్రహములని దైవము, దేవుడు, ప్రభువుగాను భావించి మానవ ఆధ్యాత్మిక చింతలతో కేవలము తృప్తి పొందుతూ తుదకు మరణించుతూ ఉన్నాము. ఇలా భూ సంబంధమైన అనేకములు చీకటి అజ్ఞాన క్రమములని జ్ఞానముగాను, ఆ చీకటి అజ్ఞానమునే వెలుగుగాను భావించి భ్రమలో జీవించుతూ ఉన్నాము. చీకటి తత్వము కలిగి ఉండుట చేత ఈ భూలోక చీకటి నరక అగాధ ధర్మము అయి ఉండుట చేత మానవులు కూడా ఈ లక్షణములు కలిగి ఉన్నాము. కానీ ఆత్మ కలిగి ఎంత మాత్రమూ లేము, కేవలము జీవించు ప్రాణులము మాత్రమే. సమస్త జీవరాశుల కంటే మానవులు జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నాము కనుక సమస్త జీవరాశుల కంటే శ్రేష్ఠులమై ఉన్నాము. వివేచన విచక్షణ గల మానవ లక్షణ జ్ఞానము కలిగి ఉన్నాము. పరమందు ఆయన ఉండు నివాసము వెలుగుతోనూ ఆవరించబడి చీకటి లక్షణమును అనేవి లేకుండా వెలుగు సంబంధిత లక్షణములు, వెలుగు సంబంధిత జ్ఞానము కలిగి ఆయన ఉన్నాడు. ఆ వెలుగులో పరమందు చీకటి ఎంత మాత్రమును ఉండజాలదు. ఆదిలోనే పలకబడిన ఆయన వాకు చీకటి అగాధ జలములపై ఆయన ఆత్మ అల్లాడుతున్న సమయమందే చీకటిని వెలుగును వేరుపరిచి అంధకారమయమైన ఈ చీకటి గల భూమి మీద ఆయన నివాసం ఉండక వేరు చేయబడిన వెలుగుతో ఆకాశమందుండు వెలుగు లోకమందు నివాసి ఆయన. చీకటి గల భూమిని వెడలిపోయెను. కావున మానవులకు వెలుగు లోకము పరాయి లోకమాయను, పరాయి లోకము పరలోకము అని మన ప్రవక్తల వచనములు సాక్ష్యములై ఉన్నవి. మానవులమైన మనం భూ సంబంధిత లక్షణములు కలిగి ఉన్నాము కనుక ఈ చీకటి ధర్మమును అనుసరించి సమస్త జీవరాశుల వలె మనం కూడా మన తర్వాత తరమైన మరొకరికి కుమారులుగాను కుమార్తెలుగా కనుచు ఉన్నాము, లేక జన్మను ఇచ్చుచూ ఉన్నాము. కానీ పరమందు ఆయనకు ఆ అవకాశము లేనందున, ఆయన మరో ఆత్మకు జన్మను ఇవ్వజాలనందున, పరమందు ఆ వెసులుబాటు ధర్మము లేనందున ఆయనకు కూడా ఆత్మల సంతానము కలగవలెనన్న భావము కలిగి ఉన్నాడు.
ఇక్కడ మనము మరిచిపోరాని సంగతి ఒకటి ఉన్నది. అది ఏమనగా, ఈ సృష్టిలో రెండే రెండు లోకములు ఉన్నవి. ఒకటి వెలుగు లోకము, రెండు చీకటి గల లోకమైన భూలోకము. ఇవి రెండు మాత్రమే, ఈ రెండు లోకములు మాత్రమే ఉన్నవి అని గమనించవలసి ఉంది. మూడవ లోకమైన నరకము, నాలుగవ లోకమైనటువంటి స్వర్గము అనేవి ఉండజాలు అని గుర్తించవలసి ఉంది. సుఖమైనను సంతోషమైనను బాధ అయినను వేదనైనను భ్రమ అయినను వాస్తవమైనను అవాస్తవమైనను సమస్తము ఈ చీకటిలోనే, ఈ భూమిపైనే. ఈ ఆలోచన మతములలో మతస్థాపకుల హృదయముల నుండి, ఊహల నుండి, తలంపుల నుండి చీకటి అంధకార జ్ఞానము అయి ఉన్నది. ఈ చీకటి గల భూమి మీదనే జననములు సంభవించను కనుక అది కూడా మానవుల ద్వారానే, మరే ఇతర జీవరాశుల వలన అసాధ్యము కనుక, మానవులు ఆయన పోలికలోనే ఉన్నాము కనుక మానవుల ద్వారా అది సాధ్యము కనుక ఈ భూమండలంపైనే చీకటిలోనే జననములు సంభవించడం చేత ఆయన ఆత్మ కణజాలమును భూమిలో పాతి వృక్షములు మొలిచిన విధముగా అవి మొలవనందున స్వతహాగా మానవులు మన్ను వంటి వారే కావున మానవులతోనే మానవ హృదయములో ఆయన ఆత్మను విత్తనము విత్తిన మాదిరిగా విత్తి లేక ప్రవేశింపజేసి ఆయన జ్ఞాన ఉపదేశము ద్వారా ఫలింపచేయవచ్చును అనే సంకల్పం గలవాడై ఆదిలోనే ఒక ప్రణాళికను కలిగిన వాడై ఉన్నాడు. ఈ చీకటి గల అగాధము, అంధకారము, నరక లోకము, పాతాళము మార్పు చేసి పంచభూతములను కలగజేసి మానవుల కొరకును సమస్త జీవరాశుల కొరకును నాలుగవ పని దినమున సూర్య చంద్ర నక్షత్రాదులను కలుగజేశాను. ఈ చీకటి గల అగాధమును ఈ మూడు వెలుగుల ద్వారా చీకటి గల అగాధములో ప్రతి జీవరాశికి చీకటి భయములను తొలగింప సంకల్పుడై భయములలో సగభాగమును ఈ మూడు వెలుగుల ద్వారా తొలగించెను. కావున ప్రతి ప్రాణి మానవుల సైతము సుఖ దుఃఖములతో ఈ చీకటిలోని చీకటి ధర్మమునే కొనసాగించుచు ఉన్నాము. స్త్రీ పురుషుల ద్వారా పురుష బీజము చేత స్త్రీలు నవమాసములు భరించి వేరొక శిశువునకు కొత్త జన్మను ఏ విధముగా ప్రసాదించునో అదే విధముగా ఆయనకు కూడా ఆత్మల సంతానము మానవుల ద్వారా ఆయన ఆత్మ బీజమును మానవ హృదయములలో నాటి లేక క్రొత్తగా జన్మింపచేసి ఫలించి అభివృద్ధి చెంది అతనికి కుమారులు కుమార్తెలుగా ఉండుటకు ఆయన ప్రణాళిక అయి ఉన్నది.
కావున మానవుల ద్వారా ఆయన చిత్తమును, మానవులు ఆయన ఆత్మ కణమును భరించి మోయుచు అతని చిత్తమును, జ్ఞానమును, ఆజ్ఞలుగా ధర్మశాస్త్రమును, అతని నీతిని ఈ చీకటి అగాధములో నెరవేర్చి అతనిని మహిమపరచుచున్నాము. కావున అందుకు ప్రతిఫలముగా మానవులకు నిత్య జీవమును, జీవ కిరీటమును అనుగ్రహించదలిచిన వాడై ఆదిలోనే ఆయన దయా సంకల్పము చొప్పున ఒక ప్రణాళికను సిద్ధపరచుకొనెను. కావున ఐదు కాండములలో చెప్పబడిన లేఖనములు జీవము కలిగి ప్రాణము కలిగి ఉన్నవి. కావున ధర్మశాస్త్రము ఒక జీవకణము వంటిది. కావున అది మానవ హృదయములో గర్భము ధరించి గర్భమందు ఉన్న శిశువునకు పోషక ఆహారము గర్భవతి అయిన స్త్రీ ఏ విధముగా అందించునో అదే విధముగా ఆయన ఉపదేశము అను ఆయన నీతి ద్వారా హృదయమందు ఉండు ఆ వాక్కునకు జ్ఞానము అను పోషక ఆహారమును మానవులు అందించవలసి ఉన్నది. ఇటువంటి జీవవాక్కును ఈ చీకటి అగాధము అంధకారములో ఆకాశము నుండి వెలుగు వచ్చు మాదిరిగా కటిక చీకటిలోనికి జీవంగా వాక్కు మోషే అను దాసుని ద్వారా అబ్రాహాము గర్భ సంతానమైన ఇజ్రాయేలుకు బహుకరించగా వారు ఈ గ్రంథ జీవ వాక్కును అతిక్రమించిరి, వారు మార్పులు చేసుకునేది. కావున మరల ఆ జీవ వాక్కే మరల పునరుద్ధరించ నిమిత్తమై ఆయనే ఆ జీవము గల శబ్దమే ఆ వాక్కే మానవ శరీరము ధరించి మానవులతో కొంతకాలము నివాసము ఉండెను అని యోహాను సెలవిచ్చి ఉన్నాడు. ఎంత మేలైన జీవం గల ధర్మశాస్త్రమును అన్యజనులమైన మనము మనలో అనేకులు ధర్మశాస్త్రమును రద్దుపరుచుకుని ఉన్నారు, కొట్టివేసిందని చెప్పుకొంచూ ఉన్నారు. ఇజ్రాయేలీలైతే వారు మార్పులు చేర్పులు చేసుకున్నారు, అన్యజనులైతే తిరస్కారమే చేసి ఉన్నారు. మేలైన ధర్మశాస్త్రమును అనుసరిస్తూ అనేక సందర్భములలో అనుసరించలేక అతిక్రమించినటువంటి వారే, ఆజ్ఞాతిక్రమము చేసిన వారే పాపులు అయి ఉన్నారు. వీరికి మాత్రమే ఆయన చిందించిన పవిత్రమైన గొర్రెపిల్ల రక్తము అతిక్రమము చేసిన వారికి మాత్రమే క్షమాపణ పొంది ఉన్నారు. మార్పులు చేర్పులు చేసుకున్న వారికైనను రద్దు చేయబడినది లేక కొట్టివేయబడినదని లేక ధర్మశాస్త్ర జీవపు లేఖనము మాకు కాదు అని బోధించిన వారికైనను, ఆ బోధనలు వినిన వారికైనను ఆయన చిందించిన పవిత్ర రక్తము ద్వారా పాప క్షమాపణలు పొందజాలరు. దీనినే మరణమునకు కారణముగు పాపముగా బోధించబడినది. ఇంతవరకు మీరు వీక్షించినందులకు మీకు నా ధన్యవాదములు. రెండవ భాగంలో మరింత లోతైన సంగతులు వినగలరు. మీ అందరకు షాలోం, షాలోం, షాలోం.